మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, bhagyanagar లో బరి తెగిస్తున్న గో హంతకులు, కబేలకు తరలిస్తున్నటువంటి గో రవాణా ముఠా, మత ఉన్మాదులు, ఈ దుర్మార్గులు ఏకంగా ఇప్పుడు కాల్పులకు తెగబడతా ఉన్నారు గోరక్షకుల పైన. bhagyanagar పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ghatkesar వద్ద గోవులను కాపాడడానికి వెళ్ళినటువంటి పవన్ రెడ్డి అండ్ టీం ఎవరైతే ఉన్నారో gaurakshadal సభ్యులు, వీళ్ళపైన ఈ గోవులను రవాణా చేసినటువంటి ఎంఐఎం తొత్తులు వీరిపైన ఏకంగా తుపాకులతో కాల్పులు తెగబడ్డారు. గోరక్షక సభ్యులు ఒకరైనటువంటి sonu శరీరంలోకి బుల్లెట్ దూసుకెళ్ళింది. హుటాహుటిన పక్కనటువంటి గోరక్షక సభ్యులు పవన్ రెడ్డి టీం అంతా కూడా యశోద హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇప్పుడు యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. ఆయన యొక్క ఆరోగ్యం మెరుగుపడాలి, మంచి ఆరోగ్యంతో బయటికి రావాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుందాం. కానీ bhagyanagar ప్రాంతంలో ఈ గో హంతక ముఠాలు, గో భక్షకులు, కబేలకు తరలిసినటువంటి ఈ గో రవాణా ముఠా సభ్యులు ఇంత బరి తెగించడానికి కారణం ఎవరు? పోలీస్ యంత్రాంగం వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవట్లేదనా, లేక వీరి వెనుక రాజకీయ శక్తులుండి వీళ్ళకి ఈ రకమైన ధైర్యాన్ని ఇస్తా ఉన్నాయా? ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే గతంలో ఇదే గోరక్షక సభ్యుల పైన కార్లతో ఢీకొట్టి, వీరి యొక్క కార్లను ఢీకొట్టి చంపే ప్రయత్నం చేశారు. అప్పుడు కూడా త్రుటిలో తప్పించుకున్నారు ఇదే gaurakshak టీం, పవన్ రెడ్డి టీం. ఆ తర్వాత మొన్నటికి మొన్న ghatkesar వద్ద కూడా వీరు ప్రయాణిస్తున్నటువంటి కారును లారీతో ఢీకొట్టి అక్కడి నుంచి టోల్ గేట్ దగ్గర ఆపే ప్రయత్నం చేస్తే కూడా టోల్ గేటును కూడా ఢీకొట్టి వాళ్ళు తప్పించుకోవడం జరిగింది. గోరక్షకులు మొదటి నుంచి కూడా ఈ గో రవాణాన్ని, అక్రమ కబేలన్నీ ఆపాలి, గోవధను ఆపాలని చెప్పేసి వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి వారు పోరాడుతున్న పోలీస్ అధికారులకు ఎన్నోసార్లు కంప్లైంట్ చేస్తున్నప్పటికీ కూడా ఈ bhagyanagar ప్రాంతానికి చుట్టుపక్కల నుంచి గోవుల రవాణా మాత్రం అవడం లేదు, గోవధ మాత్రం అవడం లేదు. గో రక్షకులను చంపడానికి సిద్ధపడతా ఉన్నారు తప్ప ఈ కబేలకు ఆవులను తరలించడం అనేది కూడా ఆపడం అనేది జరగదనే ఒక సంకేతాన్ని ఇస్తా ఉన్నారు ఈ రాక్షస ముఠాలు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆలోచించాలా? తెలంగాణ ప్రాంతంలో యథేచ్ఛగా తుపాకులతో కాల్పుకు తెగబడతా ఉన్నారంటే ఈ పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోదని చెప్పేసి వాళ్ళకు ఒక నమ్మకమా, లేక ఈ చట్టం మమ్మల్ని ఏం చేస్తుంది, ఎవరేం పీకుతారన్న ఒక ధైర్యమా, లేక వీళ్ళు ఎన్నుకున్నటువంటి కొంతమంది తొత్తులు మరి పార్టీ నాయకులు వీళ్ళకి భరోసానివ్వడం ద్వారా ఇలాంటి కార్యక్రమాలకు, ఇలాంటి దుర్మార్గమైన క్రిమినల్ చర్యలకు పాల్పడతా ఉన్నారా? ఒక్కసారి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి విచారణ చేసి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే తప్ప భవిష్యత్తు లోపల ఇలాంటి దుర్మరణలకు అడ్డుకట్ట వేసిన పరిస్థితి ఉండదు. వీరిని ఇలాగే వదిలేస్తే భవిష్యత్తు లోపల ఇలాంటి వారు ఇంకెక్కువ మంది కూడా బయటకు వచ్చి ఇలాంటి ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని వీళ్ళపైన చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, మరి వారికి ఆ విధంగా శిక్ష పడే విధంగా చూడాలని చెప్పేసి కోరుతూ, ఇక ప్రభుత్వం ఇప్పటికైనా ఈ గో రవాణా ఏదైతే ఉందో కబేలకు వచ్చినటువంటి అక్రమ గోరవాణను గోవధను ఆపాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఆ రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ, హిందూ బంధువులారా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఎవరైతే గాయాల పాలవుతున్నారో, ప్రాణాలు పణంగా పెడతా ఉన్నారో ఎవరి కోసం ఒక్కసారి ఆలోచించండి. అలాంటి వారికి హిందూ సమాజం అంతా కూడా సపోర్టుకు నిలవాల్సిన బాధ్యత మనది. నేను మొదటి నుంచి ఒకటే చెప్తాను, ఎవరైతే హిందూ సంస్థలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, క్షేత్రస్థాయిలో సమస్య ఉన్న దగ్గరికి వెళ్ళి కొట్లాడతారో అలాంటి వారికి ఖచ్చితంగా మనమంతా సపోర్టుకు నిలవాలి. ఎందుకంటే ఎవరైనా సరే వాళ్ళు పోరాటం చేసే వాళ్ళ ఇంటి కోసం, వాళ్ళ స్వార్థం కోసం కాదు. కాబట్టి ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఎవరు పనిచేసే వాళ్ళకి మనం అంతా సపోర్ట్గా నిలవాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.